దాని తర్వాత ఈ కార్పొరేషన్
అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియోలో అపరాజిత స్తోత్రం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. అపరాజిత స్తోత్రము అపరాజిత స్తోత్రాన్ని దుర్గామాతని ప్రార్థిస్తూ జపించడం జరుగుతుంది. దుర్గామాత మనకి విజయానికి ప్రతిష్ట. దుర్గామాతని జపిస్తూ ఈ మంత్రాన్ని జపించినట్లయితే మనం అనేక విజయాలని పొందవచ్చు. అపరాజిత అంటే దాని అర్థము ఎన్నటికీ ఓడిపోనిది, ఎప్పటికీ ఓడిపోనిది అని అర్థము. ఎప్పటికీ ఓడిపోని ఎల్లవేళల విజయాలని అందిస్తూ ఉండే అటువంటి స్తోత్రము ఈ అపరాజిత స్తోత్రము. అపరాజిత స్తోత్రాన్ని పఠించినట్లయితే విజయాలని పొందవచ్చు. ఈ అపరాజిత స్తోత్రాన్ని పఠించడం వలన మనలోని ఓటమిని తొలగించి విజయాలని పొందవచ్చు. అపరాజిత స్తోత్రాన్ని పఠిస్తూ మన యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవచ్చు. శత్రువుల వల్ల కలిగే భయాలని, నరదృష్టిని, దుష్ట శక్తుల నుండి మనల్ని కాపాడుకోవచ్చు. ఈ అపరాజిత స్తోత్రాన్ని చదవడం వలన మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకుంటూ ధైర్యాన్ని మరియు స్థైర్యాన్ని పెంపొందించుకోవచ్చు. ఈ అపరాజిత స్తోత్రాన్ని ఉద్యోగం కోసం కష్టపడేవారు మరియు చదువు సమస్యలు ఉన్నవారు, వ్యాపార సమస్యలు ఉన్నవారు, కుటుంబ కలహాలతో సమస్యలతో బాధపడేవారు, ఇలాంటి వారు ఈ అపరాజిత స్తోత్రాన్ని పఠించినట్లయితే ఎలాంటి అడ్డంకులనైనా తొలగించుకోవచ్చు. ఈ అపరాజిత స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయడం వలన మన మనస్సు ప్రశాంతంగా ఉండి ఆధ్యాత్మిక అభివృద్ధిని పెంపొందించుతుంది. అపరాజిత స్తోత్రాన్ని ఏ టైంలో అయినా సరే చదవచ్చు. ముఖ్యంగా మంగళవారము మరియు శుక్రవారము మరియు నవరాత్రులలో చదివినట్లయితే కొన్ని ప్రత్యేకమైన ఫలితాలను మనం పొందవచ్చు. ఈ అపరాజిత స్తోత్రాన్ని చదివే విధానము: మనం శుభ్రంగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించి దుర్గామాత యొక్క ఫోటో ముందు దీపం వెలిగించి ఏకాగ్రతతో కూర్చొని ప్రశాంతంగా ఈ అపరాజిత స్తోత్రాన్ని పఠించినట్లయితే మనం అనేక విజయాలను పొందవచ్చు. అపరాజిత దేవి కృపతో జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లోనైనా విజయం మన వెంటే ఉంటుంది ఈ అపరాజిత స్తోత్రాన్ని పఠించినట్లయితే. అందరికీ ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా యొక్క Sigma Spiritual Seva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అయిపోయింది.